నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
Hi.
Hi.
Coffee?
No, thank you. Saraswati, ఈ ప్రేమ కథ ఎలా ఆరంభించాలో నాకు అర్థం కావటం లేదు. ప్రేమలో పడితే మనిషికే కాదు, మనసుకు కూడా నిద్ర రాదు. మన పరిచయం అయిన దగ్గర నుంచి నేను నిన్ను అభిమానిస్తున్నాను, ఇప్పుడు ఆరాధిస్తున్నాను. ఎందుకో తెలుసా? మొన్న రామకోటి భార్యకి నన్ను పరిచయం చేసినప్పుడు ఫ్రెండ్ గానో అసిస్టెంట్ గానో పరిచయం చేయొచ్చు, మావగానో బావగానో బ్రదర్ గానో పరిచయం చేయొచ్చు. బట్ నువ్వు నన్ను భర్తగా పరిచయం చేశావు. అప్పుడు అర్థమైంది నువ్వు కూడా నన్ను అభిమానిస్తున్నావని, ఆరాధిస్తున్నావని. ఎంత నువ్వు సిబిఐ ఆఫీసర్ అయినా ఆడదానివి. ప్రేమ విషయంలో నువ్వు చొరవ తీసుకోలేవని నాకు తెలుసు. అందుకే నీకు శ్రమ లేకుండా నేనే చెప్తున్నాను, I love you Saraswati, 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 I love you.
ఈ సిచ్యుయేషన్లో ఏం చేయాలి? ఎస్, డైరీ రాస్తాను.
ట్రాజడీ, నువ్వనుకుందొకటి జరిగిందొకటి ట్రాజడీ, నువ్వు మేలే చేసిన మిగిలింది ఇప్పుడు ట్రాజడీ. తననా నేనే. ట్రాజడీ, నువ్వనుకుందొకటి జరిగిందొకటి ట్రాజడీ, నువ్వు మేలే.
ఏం చేస్తున్నావు?
డైరీ రాస్తున్నాను మేడం.
ఓ, మంచి అలవాటే ఉందే.
ఇదే మంచి సమయం, జగన్ గారి గురించి వేరే బిల్డప్ ఇస్తాను. నిజానికి నాకు ఈ మంచి అలవాటు నేర్పింది జగనే మేడం. జగన్ చాలా గొప్పవాడు madam. Is a great person.
అబ్బా,
మనస్ఫూర్తిగా చెప్తున్నాను మేడం. జగన్ చుట్టానికి పుట్టిగా కోతిలా కనిపిస్తాడే గానీ వాడు అసాధ్యుడు. ఒక ఆడది తన భర్త ఎలా ఉండాలని కోరుకుంటుందో ఆ లక్షణాలన్నీ పుష్కలంగా ఉన్న పర్ఫెక్ట్ జెంటిల్మెన్ జగన్.
ఏంటి నీ గురించి నువ్వు డైరీ రాస్తున్నావా, జగన్ గురించి బయోగ్రఫీ రాస్తున్నావా?
అది కాదు మేడం.
జగన్ గురించి తర్వాత మాట్లాడదాం. అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ రామ్ కోటిని తను రెగ్యులర్ గా వెళ్ళే బార్కు తీసుకెళ్తే మనకేదో క్లూ దొరకపోదు.
Yes madam. Roy, బార్లో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయరా, రామకోటి గారిని ఎవడన్నా చూస్తున్నాడేమో.
ఓకే.
అదే మా గురువు గారి బ్రాండ్ ఇదే సార్.
ఇదేంటే ఇది తీసుకొచ్చావు?
గురువు గారు రోజు ఇదే సేవిస్తారు. ఏం సార్, మీ ఫ్రెండ్స్ మీ బ్రాండ్ గురించి చెప్పలేదా?
మాకు చెప్పారు కానీ నువ్వు వెళ్ళు.
సరే, అలాగే.
రే, ఈ మందేం చేద్దాం?
ఏ పారిపోతావా గన్ను.
ఏంటి?
లారెన్స్.
వీడేంట్రా మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి మనం వెంటే తిరుగుతున్నాడు.
ఆడి సంగతి నాకు వదిలేరా.
అరే రే గురువు గారు ఇంకా బాటిల్ ఓపెన్ చేయలేదా? దా, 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 దా. మీ ఫ్రెండ్స్ కి మీ గురించి తెలియదు అనుకుంటాను.
ఏ విషయం గురించి?
అదే గురువు గారు మందు కొట్టడం గురించి.
ఎలాగా?
ఎలాగా? నేను అటు తిరిగి ఇటు చూసేసరికి గ్లాసుల మందు మాయమైపోతుంది.
ఎలాగా? మరి అటు తిరిగి ఇటు తిరుగు, గ్లాస్ అయిపోద్ది.
ఆ, ఆ. చూసారా గురుగారు స్టైల్? ఫుల్ బాటిల్ మందు కొట్టి సోకుండా ఇంటికి వెళ్ళిపోతారు. అరే గురువుగారు ఇంకా మందు వేసుకోలేదా? అరే రే కానండి.
నీతో ఆట ఆడుతూ తాగటం తనకు సరదా అని మీ గురువు మాతో చెప్పాడు.
అట్టా చెప్పారా? మరి చెప్పరే.
నువ్వు అటు తిరుగు మరి.
తిరుగుతాను.
Same thing one more. Just a minute. Sorry, one full tandoori chicken.
రే గన్ను, అది ముందురా, మంచినీళ్ళ తాగితే పడిపోతావు.
పోవా, మాకు తెలియదు అనుకున్నావా? మేమన్నా సరదాగా తాగుతున్నావా? డ్యూటీలో ఉండి తాగుతున్నామండి. ఈ శవంగాడు తాగుతున్నట్టు బిల్డప్ కావాలి కదా, అందుకని తాగుతున్నాం. అమ్మా ఎయ్ ఎయ్.
రామకోటి బతికే ఉన్నాడు, వెళ్ళి బాస్తో చెప్పాలి.
కళ్ళు కనపడలేదా?
ఏయ్!
డార్లింగ్, ఇంకేమైనా కావాలా?
Sorry for the delay sir.
అరే ఒక అరగంట బతుకుంటే మాకు ప్రమోషన్ వచ్చేది కదరా, అంత అర్జెంటుగా చచ్చిపోతారా నువ్వు?
అరే గన్ను వాక్కో, ఇది డెడ్ బాడీ తెలిసిపోద్రా.
ఏంటి డెడ్ బాడీ అనే సంగతి ఈడికి తెలీదా, నాకు తెలీదా, నీకు తెలీదా, వీళ్ళందరికీ తెలీదు అనుకున్నావా? అరే రాంకోటిగా, నిన్ను నిన్ను బతకనే ఉండరు నిన్ను.
రే రే గన్ను, ఏంటో ఇది?
రే చెప్తున్నాను, మొత్తం బార్లో వాళ్ళంతా వినండి. ఒక గంటలో ట్వంటీ ఫోర్ బాటిల్స్ తాగుతున్నా నిన్ను. ఛాలెంజ్. మీలో ఎవరైనా గంటలో ఇరవై నాలుగు బాటిల్స్ తాగితే మీ రెండు కాళ్ళ మధ్య నుంచి దూరిపోతున్నారు నేను. లేకపోతే ఈ డెడ్ బాడీని భుజాన్ని వేసుకుని మీరు వెళ్ళండి రా.
రేయ్ రే, ఆ లారెన్స్ కడింటే ప్లాన్ మొత్తం అప్సెట్ రా.
కంట్రోల్ చేస్తున్నాను నన్ను. లారెన్స్ అయితే నాగండి, ఆడి బాబు అయితే నాగండి రా.
రే మనం ఇంటికి వెళ్దాం పదా.
చంపేస్తానండి ఎవడైనా సరే. అరే మనం ఇంటికి వెళ్తే ఆ డెడ్ బాడీ ఎలా వస్తుంది రా పై వాక?
డెడ్ బాడీ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు కిందకెళ్ళుండు.
ఓకే, డెడ్ బాడీ ఎవరు తెస్తాడు?
కక్కుర్తి నా కొడకాని, కక్కుర్తి నా కొడక.
Hands up. చెప్పు, ఆ సిబిఐ వాళ్ళు నిన్నేమడిగారు, నువ్వేం సమాధానం చెప్పావు చెప్పు. చెప్పకపోతే నేను కాల్చి పారేస్తాను.
Excuse me, match box please.
Match లేదు, బాక్స్ లేదు, వెళ్ళా.
ఉండు, నీ పని చెప్తాను. అయ్యో, ఇంత బలం ఉందేటో నీకు?
क्या बोला रे? रामकोटी जिंदा है?
ఏమిటా నువ్వు అనేది? రామ్కోటి బతికే ఉన్నాడా?
అవును సార్, నర్సింగ్ ఫోన్ చేసి చెప్పాడు.
ऐसे कैसा हो सकता है? मैंने मार डाला ना उसे।
అదెలా జరుగుతుంది? నేను చంపేశాను కదా.
నా డబ్బింగ్ నువ్వు చెప్తున్నావు ఏట్రా?
అదే వెరైటీ ఏమో.
अभी जरूर कुछ करना पड़ेगा।
ఇప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరాలి.
ఇంకెప్పుడు చేస్తావురా? అర్జెంట్గా ఎలక్షన్స్ పెట్టి కనీసం వీడినో వాడినో బాస్ని చేస్తే బాగుంటుందేమో.
సారీ మేడం, రాత్రి ఒళ్ళు తెలియకుండా ప్రవర్తించాను. అలా చూడకండి మేడం, తప్పనిసరి పరిస్థితుల్లో బార్లో మేనేజ్ చేయడానికి అలా తాగవలసి వచ్చింది. Very sorry.
Sorry చెప్పాల్సింది నాకు కాదు, ముద్దు కృష్ణకి. పాప నిన్న రాత్రి ఒక భుజం మీద రామ్ కొట్టి శవాన్ని, ఇంకో భుజం మీద శవం లాంటి నిన్ను మోసుకొచ్చాడు. వెళ్ళి అతనికి సారీ చెప్పు.
వద్దు ముద్దు కృష్ణ, వద్దు ముద్దు కృష్ణ.
స్నేహాన్ని మించింది సృష్టిలో లేదు. నాకు సరస్వతి ప్రేమ కంటే జగన్ స్నేహమే ముఖ్యం. నా ప్రేమని జగన్ కోసం త్యాగం చేస్తాను. ఒకసారి భార్యని కన్యాదానం చేసి వాడెంతో కుమిలిపోతున్నాడు. ఇప్పుడు ప్రేయస్ని కూడా పోగొట్టుకుంటే పిచ్చికుక్క అయిపోతాడు. ఎంతమందిని కరుస్తాడో వాడికి తెలియదు. ఆ ప్రమాదం తప్పాలంటే జగనే సరస్వతిని పెళ్లి చేసుకోవాలి.
ఫ్రెండ్ కోసమే ప్రేమ
నా వల్ల వాడికి పిచ్చి కుదరాలే కానీ పిచ్చి ముదరకూడదు.
పడితే ట్రాజెడీ.
వద్దు, ఎందుకు నా ఇంత త్యాగాన్ని కొడిగట్టావు? చరిత్రలో నీ పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలనే మీ ఇద్దరిని నేను కలుపుతాను.
ఛే, ఈ ఊర్లో ఉన్న అన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ తీసుకెళ్ళాం, కానీ ఏం ప్రయోజనం? అసలైన హంతకుడిని పట్టుకోలేకపోతున్నాం. ఈ శవాన్ని ఇలాగే వదిలేస్తే నిజంగానే కంపు కొట్టడం మొదలు పెడుతుంది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. రేపు ప్రెస్ మీట్ పెట్టి రామ్కోటి అప్రూవర్గా మారుతున్నాడని అనౌన్స్ చేద్దాం. ఆ దెబ్బతో వాళ్లే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. ఏమంటావు జగన్?
ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారన్నట్టుంది మేడం. మాతో ఫ్రెండ్షిప్ చేసి మీకు కూడా మా ఆలోచనలే వస్తున్నాయి.
అంటే
ప్రెస్ మీట్ ఏంటి, శవం మాట్లాడటం ఏంటి?
మాట్లాడేలా నేను చేస్తానుగా. అనవసరమైన డౌట్లు మాని ముందు చెప్పిన పని చేయండి. అరే అరే పడిపోతున్నాడు.
కన్ను మేడం కాల్ జారిందిరా.
Please help me. ఒక మనిషి పడిపోతూ ఉంటే పట్టుకోవాలని తెలీదా? ఇన్నాళ్ళు మీకు ఇంటెలిజెన్సే లేదనుకున్నాను, కామన్ సెన్స్ కూడా లేదని ఇప్పుడే తెలిసింది.
మేడం పడిపోతుంటే ఎందుకు పట్టుకోలేదురా?
నువ్వే పట్టుకోవచ్చుగా.
కాదు, నువ్వే పట్టుకోవాలి, అది నీ బాధ్యత.
కాదు, నువ్వే పట్టుకోవాలి, అది నీ అర్హత.
నో, సరస్వతిని నువ్వు కాపాడితే ఆవిడ నిన్ను ప్రేమిస్తుంది, అందుకే నేను కాపాడలేదు.
అందుకే నేను కాపాడలేదు. సరస్వతిని నువ్వు రక్షిస్తేనే ఆమె నిన్ను ప్రేమిస్తుంది.
అరే ముద్దు కృష్ణ, నా దగ్గర ఎందుకు దాస్తావురా? నువ్వు సరస్వతిని ఎంత ప్రేమిస్తున్నావో నీ డైరీ చూస్తేనే తెలుస్తుంది.
పర్మిషన్ లేకుండా పరాయి వాడి డైరీ చదవడం పాపం. అయినా అదేం భగవద్గీత కాదు. నా డైరీ నా ఇష్టం వచ్చినట్టు రాసుకుంటాను, నీకెందుకురా?
మనసుకి అద్దం లాంటిది డైరీ. ఆ అద్దంలో సరస్వతి బొమ్మ నిలువెల్లా నిండిపోయింది. కాబట్టి ఆవిడ్ని నువ్వే పెళ్లి చేసుకో.
జగన్, నాకు నా ప్రేమ కన్నా నీ స్నేహమే ముఖ్యంరా. నువ్వు నీ ప్రేయసిని నాకు త్యాగం చేసి త్యాగరాజన్ పేరు మార్చుకుంటావా? వద్దురా. ఆల్రెడీ ఒకసారి కన్యాదానం చేసి జీవితంలో భ్రష్టు పట్టావు.
భ్రష్టు పట్టి పోవడం నాకు అలవాటేరా. కొత్తగా నువ్వెందుకు భ్రష్టు పట్టాలి?
కుదరదు, కుదరదు, ఓకే ఓకే, ఒక పని చేద్దాం.
కుదరాలి, కుదరాలి. ఏంటి?
మన ఇద్దరం మన ప్రేమని సరస్వతికి తెలియజేద్దాం.
ఓకే,
ఆవిడ మనిద్దరిలో ఎవరిని పెళ్లి చేసుకుంటే రెండో వాడు సంతోషంగా సెలవు కప్పుకుని సైడ్ అయిపోదాం. ఓకే
ఓకే.
ఎవరెవరెవరని వెతికా, తగువరుడెవరని తెగ తిరిగా, నువ్వు ఇది వరకెదురవక మహసతమత పడిమతి చెడగా.
నాదమ్మా అంతగా నచ్చానా లేదమ్మా చెంతకు వచ్చైనా, I love you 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 అని నన్నేనా అన్నది నువ్వేనా?
అవునయ్యో అన్నది అంటున్నా, అయ్యయ్యో ఇంకా డౌటేనా, ఆరే నూరైనా ఎవరేమన్నా నిన్నొదిలేస్తానా.
వారి వాయేమి ఫేసు, హీరోలకే సిలబసు, కోరుకుంటోంది మనసు నిన్నే బాసు.
అయ్యో ఏమి డ్రెస్, అందాలకే అడ్రస్, పెరిగిపోతోంది పల్సు, ప్రామిస్ మిస్.
ఎగబడి సరసుడి దురుసు, ఆ చొరవకి జడిసెను వయసు.
కని విని ఎరుగని దినుసు, చలి జిగి బిగి జిలుగుల సొగసు.
చూడమ్మో ఒంటిగా ఉన్నాగా
మేడమ్మో జంటగా ఉంటాగా.
వామ్మో నో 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 అని అన్నానా, వద్దనుకున్నానా. బాపురే ఎంత ఫోర్సు, నా మీదకే ఫోకసు, నేర్పుతానంది కిస్సు, న్యూ లవ్ సెన్స్.
నైసుగా ఉన్న నోసు కాటేసే కసుబుస్సు, నాటుతున్నాయి సరసు నాటి ఐజు.
మహబిగిసిన మన గొలుసు, ఇహ తెగదని మనకే తెలుసు.
దొరకక దొరికిన ఛాన్సు, ఇది వదలితే కుదరదు తెలుసు.
Welcome అన్నవి లవ్ డ్రీమ్స్.
ఎస్ అమ్మా అందుకే ఈ డాన్స్.
చూస్తే ఈ లోకం మన రొమాన్స్, చెప్పద కంగ్రాట్స్.
రేయ్, ఈయనేరా శక్తిమాన్ అంకుల్, ఎంత కొట్టినా నవ్వుతూనే ఉంటాడు. తీసుకెళ్ళి ఆడుకుందాం రండి.
నీ అబ్బా నువ్వా?
పోరా.
రే రాంకోటి గడ్డారా?
ఏడ్రా?
అడుగురా, అడుగు అడుగు అడుగు.
అరే రే వదలండి రా.
తీసుకెళ్దామా?
ఇంకా చూస్తావే, లాగరా.
ఓకే.
అసలే దరిద్ర కొట్టు శవం, దాన్ని తోడు మున్సిపాలిటీ కంపు ఒకటి.
ఒరేయ్, వీడిది విగ్గురా. వీడు పెద్ద పెగ్గు మాస్టర్ అనుకున్నాను, విగ్గు మాస్టర్ కూడా. ఇన్నాళ్ళు సొంత జుట్టులాగా ఎంత పెద్ద బిల్డప్ ఇచ్చాడ్రా.
అంతేరా.
అటు
లాగా కష్టం కాల, ఎంత బరువు ఉన్నాడు రా ఈడు. అమ్మా రేయ్, అదేమన్నా టోపీ ఏంట్రా తగిలిస్తా ఉంటాకి, ఇంకేదైనా చెయ్యి. ఏంట్రా అది?
సుత్తి.
ఏ సచ్చినోడికి సుత్తి కొడితే ఏమర్థం అవుద్ది?
ఒరే ముద్దు, సుత్తి కొట్టడం కాదురా, వీడి విగ్గు మీద మేకు పెట్టి టప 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 కొడతాను, దాంతో వీడు ఎక్స్ప్రెషన్ మారకుండా అలాగే ఉంటాడు.
కరెక్టేరా, ఇంకా ఆలోచన వద్దు, కొట్టు. మెల్లగా మెల్లగా, బ్రెయిన్ తగిలితే లేనిపోని రిస్క్. చూడరా ఎంత బుద్ధిమంతుల్లా కొట్టించుకుంటున్నాడు.
ఏంటి ఏం చేస్తున్నారు?
మేకలు కొడుతున్నా మేడం.
అది హెడ్ అనుకుంటున్నారా వుడ్ అనుకుంటున్నారా మేకులు కొట్టి ఫోటోలు తగిలించడానికి?
అది కాదు మేడం, వీడిది విగ్గు ఊడకుండా ఉండడానికే మన గన్ను మేకులు కొడుతున్నాడు.
అయితే ఒక పని చేయండి, తల వెనక కూడా నాలుగు మేకులు కొట్టండి.
ఏ?
రేపు ప్రెస్ మీట్కి అవసరం అవుతుంది.
ప్రెస్ మీట్కి మైకులు కావాలి కానీ మేకలు.